అండి రైతులందరూ నమస్తే. మనం ఇప్పుడు పెద్దపల్లి జిల్లా రామపల్లె గ్రామంలో ఉన్నామండి. ఈ రామపల్లె గ్రామంలో దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ నాట్లు పూర్తయినాయండి. దాదాపు పది రోజులకు వస్తున్నది. మనం రేగుల ముఖంరే పొలం కాడ ఉన్నామండి. ఇతను గ్రామ మన సర్పంచ్ వాళ్ళ ఫాదరు, మాజీ ఇప్పుడు మాజీ సర్పంచ్. మరి ఇతని మాటల్లో తెలుసుకుందాం. మరి ఇప్పుడు పొలాలు ఈయనకు ఎన్ని ఎకరాలు ఉన్నది, ఇప్పుడు ఎన్ని ఎకరాలు నాటేసిండు, వాటర్ అందుతుందా లేదా నీళ్ళు, మరి బోర్ల కాడేసిరా లేకపోతే కెనాల్ వాటర్ కాడేసిరా అని తెలుసుకుందామండి. నమస్తే కుమరండి, చెప్పే ఇప్పుడు మనకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు మొత్తం ఎన్ని ఎకరాలు వేసారు?
పది ఎకరాలు అయితే రెండు ఎకరాలు వేసి
రెండు ఎకరాలు అంటే వాటర్ అంత అంతలేవా?
ఆర్డర్ అందులో
మరి ఇప్పుడు ఎట్లా మిగతాది
వాన కొడితేనే వేసుడు.
వాన కొడుతున్నాయి సార్. మరి ఇప్పుడు ఇప్పుడు వేసిన దానికైనా నీళ్ళు అంతున్నాయా?
మా అందరినీ వేసినాం మొన్న.
అంతున్నాయి. మరి వండుతుందని ఆశ ఉన్నదా నీకు?
మా పడుతుంది ఇక.
ఈ వర్షాలు పడాలను, వర్షాలు లేవు పడకున్నా కానీ మనకు వెళ్తాయా నీళ్ళు
మా పడుతుంది అరసాలు లేకుండా రెండు ఎకరాలు.
అన్న? మీకు ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏంటి చెప్పి, మీకు పొలాలకు వాటర్ ఎట్లుండాలి, ప్రభుత్వం నుంచి అందే సదుపాయాల గురించి చెప్పు. ఏమైతే బాగుంటుంది మీ గవర్నమెంట్?
ఏం మందులు
వాటర్ కెనాల్ కెనాల్ వదలాలన్నా లేకపోతే ఎట్లా అని.
ఈ నెల వస్తుంది అంటారు కదా.
అదేనే మనకు కెనాలు వస్తాయని ఆశిస్తున్నారు మీరు అంటారు. చెప్పు, నీకు ఉన్న ప్రాబ్లమ్స్ చెప్పే, పొలాల వ్యవసాయంలో ప్రాబ్లమ్స్
ఇక టాపులు ఏమైంది, తోటలు పెట్టుకపోయినాయి, అంతా పురుగు వచ్చింది, తోటలు లాస్ అయింది, తోటలు పడుతుంది.
టోటల్. ఇప్పుడు ఉన్నదైతే మీకు రెండు ఎకరాలు వేసారు, పది ఎకరాలు ఉంటాయి. చూడండి, మనం ఇప్పుడు కోరన్న గారి పొలం అంతా చూపిస్తున్నాను నేను. పది ఎకరాలకు రెండు ఎకరాలు వేసాడు. ఇక్కడ రామపల్ల దాదాపు రూపాయల బారణ మందం నాట్లు కంప్లీట్ అయిపోయినాయి. అందువల్ల రైతులు చాలా ఇబ్బందులలో ఉన్నారు వర్షాలు లేక. ఈ వర్షాలు పడాలని మనం కోరుకుందామండి. మనం ఇప్పుడు వచ్చి పెద్దపల్లి జిల్లా బొంపల్లి గ్రామం ఊరు లచ్చన్న పొలం కాడ ఉన్నామండి. ఈ పొలం అంతా మన లచ్చన్న గారిదే. ఇది దాదాపు మూడు ఎకరాలు ఉంటుంది. మన లచ్చన్న అడిగి మనం తెలుసుకున్నాము ఈ వర్ష పరిస్థితుల వల్ల మరి లచ్చన్న ఎన్ని ఎకరాలు నాటేసిండు, ఏంది మరి ఏ విత్తనాలు పెట్టిండు, దాని గురించి మనకు తెలుసుకుందామండి. నమస్తే లచ్చన్న, మనకు మీరు ఎన్ని ఎకరాలు ఉండే, ఎన్ని ఎకరాలు వేసిర్రు, ఈ వర్ష పరిస్థితులు ఎట్లున్నాయి, వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నాయా లేకపోతే నష్టపోయే పరిస్థితులు ఉన్నారు రైతులు, పూర్తి వివర వివరాలు తెలియజేయండి.
నమస్తే అండి. నాకు నాలుగున్నర ఐదు ఎకరాల దాకా నాకు సొంత భూమి ఉన్నది. ఇక మిగతాది ఇంకో ఐదు ఎకరాల దాకా కౌలు చేస్తున్నాం. మొత్తం పది ఎకరాలు. పది ఎకరాలల్లో కరెంటు మోటార్లు ఉన్నాయి కానీ నీళ్లు సరిగా సరిపోవడం లేదు. ఇతర పక్క రైతుల కరెంటు మోటార్ల బావిల నుండి నీళ్ళు అడిగి ఆ నీళ్ళు ఈ నీళ్ళతోని మళ్ళీ పొలం కైలు చేసుకొని నాటేసుకున్నాం. నాటేసుకున్నాం మేము కొంత R N R three one four seven nine, M T పన్నెండు ఇరవై నాలుగు ప్లస్ మన కొత్తగా వచ్చిన కేఎన్ఎం double seven one five ఈ మూడు రకాలు పెట్టినాం. ఇది కేఎన్ఎం డబల్ సెవెన్ వన్ ఫైవ్ అన్ని సన్నపు రకాలే.
మొత్తం అన్ని సన్న రకాలే పెట్టి.
ఏదో బోనస్ వస్తుంది కానీ ఆశ కొద్ది సన్నపు రకాలు పెట్టినాం. కానీ సన్నపు రకాలకు చీడపీడలు ఎక్కువ, తెగుళ్ళు ఎక్కువ, దోమపోటు ఎక్కువ, ఖర్చు మాత్రం విపరీతంగా ఉంటుంది. కానీ అడుగున కూడా మేము మొన్న నాటేసినప్పుడు ఇది జూను అంటే జూన్ నాలుగు ఐదు తారీఖున నారు పోసినాం. మొన్న ఈ జూలై ఏడు ఎనిమిది తారీఖున నాటేసినాం. జూలై ఏడు
ఇప్పుడు మనకు ఇప్పటివరకు మీకు పెట్టుబడి ఎంత అయింది? మరి చేతికి అత్త దశలు ఉందా? వర్షాలు లేకపోతే వ్యవసాయం మీద ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి?
పెట్టుబడి అంటే బాగా అవుతుంది. ఇక దాన్ని ఇంకా మేము ఎప్పుడు లిస్ట్ రాసుకుంటే తెలుస్తుంది. బాగంటే బాగానే మాకు ఎకరాన దున్నడానికి ఆరు వేల నుంచి ఆరు వేల నుంచి ఏడు వేలు.
ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టారు ఈ సంవత్సరం అని?
ఈ సంవత్సరం అంటే ఇప్పుడు దాదాపు లక్ష రూపాయలు దాటిపోయింది.
దాటిపోయింది.
ఇప్పటికే లక్ష రూపాయలు దాటిపోయింది.
ఇప్పుడు ఈ వర్షాలు పడితేనే, వర్షాలు పడకపోతే పరిస్థితి మన పంట చేతికి వస్తుందా పంట మరి ఎట్లా అని?
ఇంక మాకు వర్షాలు పడితేనే, లేకపోతే కరెంటు బావిలలో నీళ్ళు కూడా వెళ్ళవు. ఈ వర్షాలు పడితేనే లేదా శ్రీరామసాగర్ డ్యామ్ కెనాల్ మాకు పక్కకి ఉన్నాయి ఎస్ఆర్ఎస్పి, ఆ కెనాల్ వస్తే వీటితోనే మేము కొంచెం గడకెక్కుతాం. కానీ లేకపోతే మాత్రం మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఈ కరెంటు మోటార్లు కాలిపోకుండా ఈ మధ్యన కరెంటు కూడా కొంచెం సరిగా రావడం లేదు. అంతకుముందు బాగానే ఉండే కానీ ఈ ఎందుకంటే ఇప్పుడు అందరు రైతులు ఒకటేసారి కరెంటు మోటార్లు స్టార్ట్ చేస్తారు కాబట్టి కొంచెం కరెంటు కూడా ఇబ్బంది అవుతుంది. అలాగే ఈ మందు బస్తాలు కూడా సరిగ్గా దొరకడం లేదు. మొన్నటిదాకా బాగానే ఉండే అవి కూడా అందరూ ఒకసారి వరకు మందు బస్తాలు కూడా అవుతలేదు. ఇవి పెట్టుబడి ఎక్కువ అయ్యేటట్టు ఉన్నది. మాకు సరిగా టైం మీద మందు లేకపోతే మాత్రం ఈ పంట అసలు దిగుబడి తక్కువ వస్తుంది.
ఇప్పుడు మనకు జిల్లా కలెక్టర్ గారు వ్యవసాయ పరంగా నానో యూరియా నానో డిఏ వాడమంటారు కదా, మరి మందు బస్తాల మీద మీరు ఇంట్రెస్ట్ ఎక్కువ చూస్తారు రైతులు. మరి వాటికి వీటికి సేమ్ పంటను కూడా బాగుందని చెప్తారు.
అవును, ఆ కలెక్టర్ గారు కూడా చెప్పింది కరెక్టే, అక్షరాల నిజం.
మరి వీటి మీద మీ అనుభవం?
మేము కూడా ఇంతకుముందు నేను నానో యూరియా వాడినా, నానో పొటాష్ వాడినా, నానో డిఏపి కూడా వాడినా. ఇవి కానప్పుడు అవి కూడా వాడితే చాలా సంతోషమే. కానీ ఇక కొంచెం దీనికి మేము అలవాటు పడి బస్తాలకు అలవాటు పడ్డాం కాబట్టి అది కొంచెం మెల్లిమెల్లగా చూసుకోవాలని చూస్తాను అన్నట్టు.
మరి ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు రైతులకు మందు బస్తాలు వాడమని చెప్తారా, నానో యూరియా డిఏ వాడమని కూడా చెప్తారా మీరు?
నానో నా అన్ని nano urea, nano D A P, nano potash వాడితే చాలా మంచిది. అలాగే ఈ కొన్ని సీవీడ్స్ సముద్రపు నాసు లాంటివి అవి కూడా వాడితే, హ్యూమిక్ యాసిడ్ లాంటివి వాడితే కూడా మన ఎఫ్ కోరమండల్ వాడితే ఎఫ్ ట్వంటీ ఇంకా ఇలాంటి ఇలాంటి కొన్ని సూక్ష్మధాతు పోషకాలు ఉన్నటువంటి వాడితే కూడా మంచిది.
ఇప్పుడు ఈ పత్తుల పరిస్థితి ఏంది? పత్తులు ఎట్లుంటాయి? వర్షం మొత్తం పొలాలే మన మీ ఇప్పుడు మొత్తం టోటల్ నాట్లేసుకున్నారు అందరూ,
పత్తులు అయితే మా దగ్గర ఏం లేవు అసలు. పత్తులు టైం దాటిపోయింది, పత్తులు పెట్టడం లేదు. నా నాట్లే ఇక కొంత బీళ్ళే ఉన్నాయి, ఎక్కువ బీళ్ళే ఉన్నాయి.
వీళ్ళు ఉన్నాయి.
కొంత కరెంటు మోటార్ల కింద నీళ్ళు వెళ్ళిన రైతులు మాత్రమే నాట్లు పెట్టారు, మిగతా అన్ని బీళ్ళే ఉన్నాయి. బాగా ఇబ్బంది ఉన్నది. పంట మా చేతికి అసలు అయితే కష్టమే ఉన్నది.
మీరు ఇప్పుడు ఈ వ్యవసాయం మీద రైతులకు సూచనలు ఏమన్నా సలహాలు?
మనం టైం ప్రకారం మనం మందులు కొట్టుకోవాలి, టైం ప్రకారం మందులు వేసుకోవాలి. కానీ మందులు అందుతలేవు కాబట్టి కొంచెం గవర్నమెంట్ కూడా మాకు యూరియా లాంటివి కొద్దిగా తొందరగా అందియాలి. ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ చొరవ తీసుకొని మన పెద్దపల్లి జిల్లాకైతే కొద్దిగా ఈ మధ్యన మొద్ద మొన్నటిదాకా బాగానే ఉంది కానీ ఈ మధ్యన కొంచెం టైట్ అవుతుంది కాబట్టి ఎరువులు తొందరగా అందియగలరని కోరుకు. అలాగే <clears throat> మాకు రేపు ఖచ్చితంగా మాకు బోనస్ వస్తుందని ఆశ కొద్దీ సన్నబర్లు పెట్టినా కానీ బోనస్ ఖచ్చితంగా మాకు ఇవ్వాలని మేము కోరుకుంటాము.
ఇదండి మన బొంపల్లి రైతు అన్న ఊర లచ్చన గారి పొలం పొలం అండి. ఇది మొత్తం టోటల్ మూడు ఎకరాలు నాటేశాడు. ఈ ఇతని ప్ర చెప్పే ప్రకారం ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని సదుపాయాలు అందించాలని నేను గవర్నమెంట్ కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.